నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు వెంకటకృష్ణ, ముచ్చుకోలు గ్రామం, శ్రీకాళహస్తి మండలం, తిరుపతి డిస్టిక్.
ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ గారు వారాహి డిక్లరేషన్ అని ఈ తిరుపతి నుంచి ఒక డిక్లరేషన్ ఇచ్చారు. దాని మీద మీ మీ ఎక్స్పీ అంటే మీ ఏమనుకుంటున్నారు దాని గురించి?
నేను చాలా సంతోషిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఇంత విధంగా ఆయన ఇంప్రూవ్ అవుతాడని నేను కూడా అనుకోలేదు. ఇప్పుడు నేను నిజంగానే ఆయన్ని ఆయనలో వివేకానందని చూస్తున్నా, వివేకానందనే చూస్తున్నా.
వివేకానంద
నిజంగానే చెప్పాలంటే వివేకానందం చూస్తున్నా. వివేకానంద మనం పరమతాన్ని ద్వేషించుకుంటా మన మతాన్ని కాపాడటానికి ఆయన ఎంతో ఆయన శాయశక్తిలో కృషి చేశాడు మహానుభావుడు. ఇప్పుడు అదే అదే కోవలో ఈయన ప్రయత్నం చేస్తున్నారంటే మనం వివేకానంద స్ఫూర్తితో ఈయన్ని మనం అనుసరించాల్సిన అవసరం ఇప్పుడు మన సమాజానికి కానీ మన హిందూ ధర్మానికి కానీ సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలంటే ఇటువంటి వ్యక్తులతో ఎంతో మనము మన ధర్మం మన మన ధర్మం ఏ ధర్మం మీద ఎప్పుడు కూడా ఫైట్ చేయలే. మన మన ధర్మం మనం రక్షించిన కూడా దానికి మనం చంకాల్సిన అవసరం ఉంది.
వేరే దేశాల మీద దాడి చేయలేదు, వేరే మతస్థులు లేదు.
ఎప్పుడు మా చరిత్రలో లేదు.
ఇప్పుడు ఒకటి చెప్పండి, తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్తున్నారు. మీ దృష్టిలో గతంలో ఏమైనా తెలిసినవి ఉన్నాయా?
గతంలో అంటే ఇప్పుడు మన ధర్మాన్ని నమ్మని వాళ్ళకే దాన్ని పగ్గాలు ఇచ్చినప్పుడు ఆ ధర్మాన్ని ఎట్లా కాపాడతారు వాళ్ళు?
ఎవరు?
ఇప్పుడు కరుణాకర్ రెడ్డి కరుణాకర్ రెడ్డి అనేవాడు ఆయన హేతువాది. మేము పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మేము డిగ్రీ ఎస్జిఎస్ కాలేజీలో డిగ్రీ చదువుతుండే నేను. అప్పుడు వాళ్ళ అన్న బొమ్మను తెలుగు లెక్చరర్ మధుసూదన్ రావు, వాళ్ళ లెక్చరర్స్ ఆడ వీళ్ళంతా రాడికల్స్, హేతువాదులు వీళ్ళంతా. అప్పుడు మేము మాకు మేము నేను చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ అంటే ఇష్టం, ఆర్ఎస్ఎస్ పోతుండే స్వయం సేవకు నేను. వాళ్ళ శ్రేష్ఠ మేము వాళ్ళ మీద వ్యతిరేకంగా వాళ్ళ గోడల మీద రాసేది. కరుణాకర్ రెడ్డి అనేవాడు ఎర్ర డబ్బాలు ఎత్తుకుని గోడల మీద రాసేది స్లోగన్స్, ఈ కమ్యూనిజం గురించి రాసేది, దేవుణ్ణి విమర్శించేది. కత్తి పద్మనాభం చేసుకొచ్చి ఎస్జిఎస్ కాలేజ్ హాస్టల్లో వీళ్ళు మీటింగ్లు పెట్టేసి మన తిరుమల తిరుపతి దేవస్థాన శ్లోకాలని విమర్శిస్తూ దానిపై తడర్థాలు చేసి చెప్తా ఉంటే మేము సుబ్రహ్మరెడ్డి అనే మా మా క్లాస్మేట్ ఒక ఆయన ఇప్పుడు అడ్వకేట్గా ఉన్నాడు చలమయ్య, మేము ముగ్గురు మేము కత్తి పద్మనాభం చొక్కా దించినాం మేము. వీళ్ళంతా మమ్మల్ని అప్పుడు కరుణాకర్ కూడా మమ్మల్ని ఆ స్టేజ్ మీద తోసినారు కిందకి.
సరే, అది హేతువాదం అనుకుందాం.
అవును అవును, అటువంటి దేవస్థానానికి చైర్మన్ గా కరుణాకర్ రెడ్డిని చేస్తే ఆయన ఏ విధంగా దేవస్థానానికి మేలు చేస్తాడు?
దేవస్థానంలో ఏమైనా జరిగినాయా?
మీరు ఇదివరకు గతంలో ఆయన చేసిన అపచారాలు ఏమన్నా మీ దృష్టికి వచ్చినాయా గతంలో ఎప్పుడైనా?
అవును, ఆయన అన్నాడు ఒకసారి అది రాయను ఏం కాదు, నేను తన్నా కూడా అది ఏం కాదు, రియాక్ట్ ఏం కాదు, అది నేను ఆ రాయిని నమ్మను అన్నవాడు.
మరి నిన్న హారతి పట్టుకొని వెలిగించి అంత డ్రామా.
ఆ ఇప్పుడు దాన్ని మనం ఎట్లా నమ్మాలి? దాన్ని డ్రామానే కదా, మేము కళ్ళతో చూసినాం.
ఇదివరకు మీరు పీవీఆర్కే ప్రసాద్ గారి టైంలో
అవును, వాళ్ళన్నా వాళ్ళంతా సుప్రభాతం జరిగే తెల్లారితే తొమ్మిది గంటలకంతా స్టూడెంట్స్ అంతా లైన్లో నిలబడుకుంటే సుప్రభాతం జరిగేది ఆ రోజుల్లో. ఆ టైంలో వీళ్ళంతా హేతువాదులంతా స్టాఫ్ రూమ్లో కూర్చొనేసి సిగరెట్లు తాగుతూ మన ఈ సుప్రభాతం యొక్క శ్లోకాల్ని విమర్శిస్తూ ఆడ నవ్వుకునేవాళ్ళు. మేము దాన్ని అప్పుడు ఈవోగా ఉండాడు ప్రసాదరావు, పిఆర్కే ప్రసాదరావు ఈవోగా పనిచేస్తున్నాడు.
పీవీఆర్కే ప్రసాద్
మేము స్టూడెంట్స్ ఒక పది మంది పోయేసి కంపెనీ ఇచ్చాం. సార్, ఈ మార్గ మన ధార్మిక సంస్థలు పనిచేస్తూ మన దేవుళ్ళ డబ్బులు తింటూ వాళ్ళు మన మతానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు సార్ అంటే, నేను రేపు వచ్చి వాళ్ళని చూస్తాను, దగ్గర పట్టుకున్నాను, మీరు చూడమని చెప్పాను.
ఎప్పుడు అది ఏ సంవత్సరం?
పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఒకటి
ఎనభై ఒకటి. సో ఎనభై ఒకటిలో అక్కడ సిగరెట్లు కాల్చి హేతువాది ఉన్నాళ్ళు వాడికి పగ్గాలు అప్పచెప్పడం అంటే ఈ దేవస్థానం నాశ
వీళ్ళంతా హేతువాదులు. అవును, రాజశేఖర రెడ్డి మొట్టమొదట దేవస్థానానికి అన్యాయం చేసిన ఎవరంటే రాజశేఖర రెడ్డి.
వెరీ గుడ్,
ఒక హేతువాదిని తీసుకుపోయి చైర్మన్ చేయటం అనేది చిన్న అపచారం కాదు,
దైవోపచారం అంటే ఆయన మతాన్ని ఆయన ప్రతి ఇప్పుడు ఆయన క్రిస్టియన్ కదా, ఆయన మత వ్యాప్తి గురించి అని చెప్పి ప్రయత్నించాడు.
దైవాపచారం. అవును అవును, ఆయన మతాన్ని ఆయన ప్రచారం చేసుకోవాలా? చీఫ్ మినిస్టర్ అయినంత మాత్రాన మన మతం మీద ఆయన అధికారం ఎందుకు ఇవ్వాలా? మనము మన మతం మీద విలువ లేనప్పుడు, మన మతం అంటే నమ్మకం లేనప్పుడు అతనికి చీఫ్ మినిస్టర్ అయినా కూడా ఆయనకి ఎందుకు?
ఇన్నాళ్ళు ప్రజలు ఏమనుకునేవారంటే చాలా మంది ఆర్ఎస్ఎస్ అంటే హిందుత్వం, ఇది సెక్యులర్ కాదు, మనది సెక్యులర్ కంట్రీ, వీళ్ళు కరెక్ట్ కాదు అనేది అనుకునేవారు.
అవును
కానీ నిన్న పవన్ కళ్యాణ్ గారు ఇన్నాళ్ళు ఆర్ఎస్ఎస్ చెప్పిందే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
అవును, అంత బాగా ఇచ్చినాడు చెప్పాడంటే మాకు అప్పుడే మాకు భూమ్స్ వస్తాడండి.
అది అందు గురించి ఆయన కూడా ఏం చెప్పారు గతంలో, ఇదివరకు ఎలాగైతే మీరు చెప్పినట్టు స్వామి వివేకానంద చెప్పాడు, చికాగో మీటింగ్ లో చెప్పాడు,
చెప్పాడు, ఏమని చెప్పాడు చెప్పి చికాగో ములు ఏం చెప్పినాడు? I'm proud to belong to Hindu religion which taught the world both tolerance and universal acceptance.
tolerance and universal acceptance.
We believe not only in universal toleration but we accept all religions as true. అన్ని మతాలను ఆయన గౌరవిస్తామని చెప్పాడు. అదే ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు. వివేకానంద ఏమి చెప్పాడో పవన్ కళ్యాణ్ అదే చెప్తున్నాడు. మనం ఎందుకు పవన్ కళ్యాణ్ అడుగుజాడలా నడవకూడదు? హిందువుని నమ్మి హిందూ మతాన్ని నమ్మేవాడు పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా నమ్మి వెనకొడుతూ నడవాల్సిందే.
ఇంకొకటి అండి, అంటే మీకు తెలిసిన విషయమే, మనది ఈ వెయ్యేళ్ల ధర్మయుద్ధం అని శాస్త్రి గారు మీకు పుస్తకం ఒకటి రాశారు ఎంవీఆర్ శాస్త్రి గారు.
అవును. అవును
అందులో ఆయన మెన్షన్ చేసింది ఏంటంటే పదిహేడు వందల ఏడు వందల సంవత్సరాల నుంచి పదిహేడు వందల సంవత్సరాల వరకు వెయ్యి ఏళ్ళు ముస్లిం మన హిందుస్థాన్ ఇండియన్ మీద దాడి చేస్తే మనం ధర్మయుద్ధమే చేశాం తప్ప సరెండర్ అవ్వలా.
అవును అంత అవును సరెండర్ ఇప్పుడు కాల
ఇప్పుడంతా కూడా తప్పుడు చరిత్ర రాస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని. అలాగే బ్రిటిష్ వచ్చిన తర్వాత ఈ మెకాలే, నిన్న పవన్ కళ్యాణ్ గారు మెకాలేని కూడా మెన్షన్ చేశారు ప్రత్యేకించి.
మనం ఏ అవును అవును
ఎందుకంటే ఈ మెకాలే వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ ధ్వంసం చేసేసి మన మన మతాలను మనం కించపరుచుకునేలాగా మన ఎడ్యుకేషన్ వ్యవస్థను తయారు చేశారు. మన పిల్లలు మన పిల్లలు ఏంటంటే మమ్మీ డాడీ సంస్కృతికి అలవాటైపోయి అమ్మా నాన్న సంస్కృతి నుంచి దూరం అయిపోయారు.
అయిపోయింది కదా ఇప్పుడు, దూరం అయిపోయినాము.
అలాగే దేవుడు అన్నవాడు వాడేమో in the name of God అని చెప్పి అమెరికాలో చెప్తాడు, వాడేమో అడ్వాన్స్డ్. మనమేమో ఇక్కడ కూర్చొని మన దైవం గురించి మాట్లాడితే మనమేమో తప్పు. సో మనం
మనం ఏమని మన భగవద్గీతలో కూడా అన్ని మతాల గురించి విమర్శించాల. ఏం చెప్పి కృష్ణుడు ఏం చెప్పినాడు? ఎవడు ఏ ఏ మార్గం ఎంచుకున్నా నాకే చేస్తాడు అన్నాడు.
అవును అవును అవును
ఎవరిని విమర్శించ కృష్ణుడు భగవద్గీతలో కూడా ఎవరిని ఏ మతాన్ని విమర్శించాలి ఆయన.
అవును
వాడు దారులు ఎన్నైనా కూడా ఆ దారులన్నీ కలిసేది ఎక్కడైనా అదే
అల్టిమేట్ గా పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ప్రపంచానికి సనాతన
ప్రపంచానికి ఆమోదయోగ్యమైన మాటలు చెప్తున్నాడు ఆయన.
అది కాదు, సనాతన ధర్మమే మార్గం ప్రపంచానికి, ఇంకే వేరేదేం లేదు.
అవాస్తవమైన మాట. అవును,
రెండోది, నేను తిరుపతి ప్రతి మలుపులో చూసేది చిన్నప్పటి నుంచి రెండు శ్లోకాలు, ధర్మం రక్షిత రక్షిత, వృక్షో రక్షిత రక్షిత.
రక్షిత. అవును,
ఈ రోజు వరకు నేను చూసేది ఏంటంటే అసలు నిజంగా ప్రపంచంలో అన్ని సమస్యలకి ఈ రెండే కారణం. ఈ రెండు సరి చేసుకుంటే చాలు, ప్రపంచం మొత్తం మీద ధర్మాన్ని సరిగ్గా ఉంటే యుద్ధాలు జరగవు.
వాస్తవమే. ఇప్పుడు
వృక్షాలు వృక్షాలు సరిగ్గా పెంచుకుంటే విదేశాల నుంచి తెచ్చుకోకుండా మన దేశం వస్తే, ఏ దేశం వస్తున్నా వృక్షాలు ఆ దేశంలో పెరిగితే ఆ దేశానికి మంచి జరుగుతుంది, వాతావరణం బాగుంటుంది, వర్షాలు పడతాయి.
అవును,
సో మనకి మంచి జరగాలంటే సనాతన ధర్మంలోనే ఉంది, ఇంకెక్కడా లేదు.
ఉంది అన్ని అన్ని అన్నిటికీ సొల్యూషన్ ఉండేది
ఒక వ్యాక్సిన్, వాడెవడో వైరస్ అన్నాడు కదా, నేను వైరస్ కాదు వ్యాక్సిన్ అంటాను. సనాతన ధర్మం is not a virus, it is a vaccine.
Vaccine. Very good.
ఇది అది తిరుపతిలో దొరుకుతుంది, ఎందుకంటే మెట్ల మీద రాసి ఉంటుంది, ప్రతి కొండ మలుపులో రాసి ఉంటుంది. కాబట్టి సనాతన ధర్మం
ఇప్పుడు మనం ఎక్కుతున్నామండి, తిరుపతికి ఎక్కుతున్నాము. ఎక్కడైనా అన్ని మత మతాలని విమర్శిస్తున్నట్టుగా ఏమైనా స్లోగన్స్ ఉన్నాయా?
ఎక్కడ ఉండదు, ఎక్కడ ఉండదు. అది మన ధర్మం కాదు కదా, మన మతం కాదు.
మన ధర్మమే కాదు కదా.
అదే అదే
మన ధర్మం ఏం చెప్తుంది? సర్వే జనం సుఖినో భవంతు అంటే హిందువులే కాదు, ఎక్కడ ప్రపంచంలో వ్యాప్తంగా ఎవరున్నా కూడా వాళ్ళు సుఖంగా ఉండాలనే కోరుకుంటుంది మన ధర్మాన్ని.
అవును అవును. మన నిన్న ఆయన విశ్వేంద్ర శర్మ గారు శ్లోకంతో ప్రారంభించారు కదా, అంటే మనం విశ్వమానవ మనుషులే కాదు పశుపక్షులు కీటకాదుల ఉన్న అటువంటి దేశం అటువంటి
అందుకనే నచ్చినోడు ఏ గుడి పూజిస్తున్నాడు, ఇంకో రాయిని పూజిస్తున్నాడు, పోతున్నాడు. దానివల్ల నష్టం ఎవరికి జరగదు కదా.
జరగదు. కానీ ఒక్కటి జరిగిందండి, పవన్ కళ్యాణ్ గారి లాగా ఎవరూ వచ్చి నిలబడకపోవడం వల్ల ఏం జరిగిందంటే హిందూ మతానికి విపరీతమైన నష్టం జరిగింది. ముఖ్యంగా మన సంస్కృతికి, మన కళలకి అన్నిటికీ కూడా నష్టం జరిగింది. అసలు ఒక గోవు సరిగ్గా, ఒక ఆవుని కానీ సరిగ్గా సంరక్షించుకొని పెట్టుకుంటే మీకు క్యాన్సర్ నిరోధకం, నిరోధకం అన్ని ఒక ఆవు అంటే వాళ్ళు ఏం చేసి దాన్ని క్రమంగా
ఇప్పుడు ఆర్గానిక్ మొత్తం వ్యవసాయం వల్ల ఇరవై ఎకరాలు వ్యవసాయం చేయొచ్చు అని వచ్చింది మనకు.
వచ్చింది. నెక్స్ట్ అలాగే ఇదివరకు హరిద్వార్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట అన్నారు. ఏమన్నంటే ఆయన, మనం విదేశీ మతాలకి మన మతానికి తేడా ఏంటంటే మన మతంలో ఆత్మ ఉంటుంది, సోల్ ఉంటుంది, మిగతా వాళ్ళ మతాల్లో ఉండదు.
అవును, ఉండదు.
మనం పంచభూతాల్ని దేవతల కింద పూజిస్తాం, వాళ్ళు వాళ్ళు వస్తువుల కింద ట్రీట్ చేస్తారు.
అంత ప్రతిదీ మనం వస్తువులు అంతే.
వాటర్ అంటే కమోడిటీ, మనకి నీరంటే దేవత, అగ్ని అంటే దేవత, అగ్ని అంటే దేవత, గాలి అంటే దేవత, గాలి అంటే దేవత.
దేవత సూర్యుడు అంటే మన సూర్య భగవానుడు. సూర్యుడు అంటే ఇంక ప్రపంచమే లేదు కదా, దాన్ని మనం దేవుడు అనుకుంటే తప్పేమన్నది.
సో మన పంచభూతాల్ని మనం దేవతలు అనుకుంటాం, వాళ్ళు జస్ట్ ప్రోడక్ట్స్ అనుకుంటారు, ఇంతే తేడా అని.
ప్రోడక్ట్స్ అనుకుంటారు.
కాబట్టి మన హిందుత్వాన్ని కాపాడుకుంటే ప్రపంచానికి మనం ఇదివరకు నలంద తక్షశిల పెట్టి ప్రపంచానికి ఎలాగైతే జ్ఞానాన్ని ఇచ్చామో అటువంటి జ్ఞానాన్ని మళ్ళీ అందించే స్థితికి ఈ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం మొత్తం ప్రపంచం అంతా ఆలోచించి చేస్తుంది, రాష్ట్రం కాదు, దేశం కాదు.
ఇప్పుడు రావాలని మనతో రాష్ట్రమే కాదు ప్రపంచమే ఆలోచిస్తుంది ఇప్పుడు.
ఎస్, thank you Venkatakrishna గారు, మీ టైంకి thank you very much. నమస్తే.